మళ్ళా
పన్నెండు వందల కోట్లు ఖర్చు అయినా పర్లేదు, వాడు ఫ్రీ అంటే ఇక్కడ నేను ఫ్రీయే.
వంద ఉన్నది, నూట ఇరవై రూపాయలు ఉన్నాయి, నూట అరవై ఉన్నాయి నాన్న. వంద
పోర్రే.
లోపల
ఏ కర్బూజాల బాబు ఎతకోటి
రండిరా రండి.
కర్బూజా.
నానా కాయల మీదకి దాటకూడదు
అయ్యో రామా, ఎంత పని అయిపోయా.
వేసుకొని.
సరే అమ్మా.
అయ్యా అక్క నన్ను క్షమించక్క, ఇక పెద్ద మనసుతోటి.
ఓకే అమ్మా,
మా పెద్ద టీం
ఏ చూసుకోర్రే,
ఏది అత్తలేదేందన్నా.
ఏ కొట్టుకోకర్రే కొట్టుకోకర్రే.
ఏ తింటా తినరా, రెండు తీసుకో తీసుకో తీసుకోరా. రా రే, ఇంకోడున్నాడు మనోళ్ళు.
అబ్బా చప్పగా ఉప్పు ఉప్పు వేయాలి.
ముళ్ళు తప్పుకుంటాయి.
ఆహా అవునన్నా,
పెద్దది తేయాలా?
ఈ సొర చేప.
అది అది ఏంది బతికే ఉన్నదా?
సొరచేప ఏ
బతుకుంది
తీసే అదే
ఓ ఇది ఒక్కటి చాలు.
నువ్వు వీడియోలు పెట్టరా, నీ పని అదేగా.
బతికే ఉంది,
ఇది అది సేమ్
ఏ అక్క ఎంత ఉంటుంది అక్క?
జోకాలి.
తక్కువనే ఉంటుంది.
నాకు పన్నెండు వందల డెబ్బై రెండు కోట్లు ఖర్చు అయినా పర్లేదు, అన్ని మైనస్ చేయంగా నువ్వు ఇచ్చిన డబ్బులే ఇస్తా, నువ్వు చెప్పిన డబ్బులే ఇస్తా.
అయ్యో అది మూతి మూతి తెలుస్తలేదా రే గట్లా?
పద్దెనిమిది వందల కోట్లు ఖర్చు అయినా పర్లేదు, గాలికి తాటాకు లేచిపోయినా పర్లేదు అనుకున్నాను.
ఏంది
జోక్ అక్క జోక్.
బతికే ఉంది.
జోకులలో పోతావా? ఏంది
బతుకున్న చేప
ఇంకో కవరే అమ్మా.
అది అన్ని బాగా
అక్క మనసుకో వక్కి అండి పట్టుకొని పోతాం.
కొట్టుకోండి.
అక్క మనసుకో వక్కి అండి పట్టుకొని పోతాం.
త్రీ అండ్ హాఫ్ ఉంది.
నువ్వు ఇంగ్లీషే మాట్లాడినావు అక్క ఇప్పుడు, నువ్వు మోటుగా మాట్లాడితే నువ్వు ఇంగ్లీష్ మాట్లాడతావు.
సరే, మూడు మూడు కిలోలున్నర ఉన్నది.
మూడు కిలోమీటర్ ఎంత అక్క? కిలో ఎంత?
నూట యాభై.
అగో
ఓక మాకు నూట డెబ్బైకి ఇరదక్క. ఓ సారీ, ఓ అయ్యో నూట నూట ఇరవైకి ఇరదక్క.
నూట ముప్పై తోటి తీసుకోమా.
సరేలే అక్క, నూట ముప్పై అంటారా తమ్ముడు. ఫైనల్గా ఇచ్చేసే చేప ఎంత అవుతుంది?
చేప కట్ చేపిద్దామా?
మూడున్నర అంటే
అమ్మ వాళ్ళతో కట్ చేపిద్దామా?
ఇక్కడ కట్ చేపిద్దాం అక్క వాళ్ళు.
ఐదు వందల ఇరవై.
ఇన్నే ఇన్నే
ఎందుకురా మళ్ళా నాన్నని ఎందుకు ఇబ్బంది పెడతావు? నాన్నని వాళ్ళని
గీకు బతుకున్న చేపని గీకుతుంది.
చేపని గీకుతున్న దృశ్యాలు మొత్తం ఎగిరిపడి మొహం మీద పడుతున్న దృశ్యాలు.
అదే నువ్వు జో జోకులలో పోయినావు అంటాను, అందుకనే సినిమాలు తీస్తావా?
అక్క
అచ్చం భలే గుర్తుపట్టింది నేను. అన్న నేను గుర్తుపట్టింది.
వీడు ఇంకా మంచిగా ఉన్నాడు రా వీడు. ఏదో నేను మాట్లాడితే అది గుర్తుపట్టిందట అక్క.
కవి కవి మొత్తం కవిత్వాలు చదువుతావు కదా.
లేదు అది నిజంగానే చూసినావా? అబ్బా అబ్బా అబ్బా, నీ వాయిస్ని బట్టి వాస్తవం గుర్తుపట్టింది అన్న.
కాదక్క నువ్వు గీక్తుంటే తోకలేస్తుంది ఎందుకు? అది చెప్పింది చెప్పింది నువ్వు వింటలేవా, నువ్వు చెప్పింది అది వింటలేదో తెలుస్తలేదు.
అది చర్మం మంట పడుతుంది దానికి. నీ గీకర ఒకసారి నీ కాలు రక్కలేవు.
అయ్యే అన్న
తీర్రా కారు తీర్రే. రెండు వేల నాలుగు వందల డెబ్బై రెండు కోట్లు ఖర్చు అయినా పర్లే కానీ
రెండు వందల డెబ్బై కోట్లు ఈ చేప కత్తువా?
ఇవేం చేపలు అక్క కర్రీగున్నాయి నా లెక్కనే
ఇటు తెప్పిస్తాం బచ్చలు అవి
వచ్చాను. ఇవి ఎర్రాయిలు రవ్వులు.
అవి రవ్వులు.
అన్న ఇదేమో బొచ్చ, ఇదేమో కడుపు. బొచ్చ ఇది కడుపు.
కడుపు. అక్క ఎందుకు అక్క ఏలు కోసుకున్నావు అనవసరంగా?
ఇప్పుడు ఇప్పుడు అన్న
చెయ్యింది టైం అట్లే ఉంటది ఒక్కొక్కసారి.
రండి రండి, ఇక మీరు కూడా కారు ఎక్కండి, మనిషికో ముద్ద తినొద్దాం అన్నం.
కలిపెట్టినాడు చెప్తాను కదా మొత్తమే మొత్తమే కలిపెట్టినాడు చెప్తాను కదా ఇక.
కామా నీటి కూడా చేపలు గట్ల చేసారు.
తినేటప్పుడు కూడా కావద్దా?
ఇంకా తవుడు అది మొట్టలు తీసుకుంటే రావే తెలుసా?
ఏంటట? ఓ అమ్మో,
ఆ దుడ్డి పోయిందక్క ఇప్పుడు అది పోయిందో అడుగు అసలు దుడ్డికి అది.
మామూలు కథ కాదు.
తినేటప్పుడు తావద్దంటే అది ఉడికినాక తాగకుండా ఉంటుందా మరి?
మొట్టలు తావే తెలుసా? కూర వండుతున్నాక ఇట్లా దాని చర్మం ఇట్లా అవుతుంది. అక్క బాగా గొత్తుంది, బాగా ఎక్స్పీరియన్స్.
బాగా క్వాలిటీ బాగుంది.
అక్క ఎంత
ఇటు బాగా వస్తుంది, ఇటు పెడతారు అది. ఎన్ని వేల కోట్లు అడుగు అన్న, ఎన్ని వేల కోట్లు అడుగానా?
అన్నా అన్నా అది
ఎన్ని ఎన్ని కోట్లు అక్క?
నాలుగు కోట్ల యాభై లక్షలు.
ఓయమ్మ, నాలుగు కోట్ల యాభై లక్షలు.
చిల్లర లేవుగా రేపేనా మరి?
ఏటీఎం కొట్టిండు
ఏటీఎం కూడా సరిపెట్టట్లేదు కదా. ఎంత అక్క? మూడున్నర అంటే నూట ముప్పై చొప్పున ఎంత అవుతుంది?
నాలుగు వందల యాభై అట ఆయన లెక్క చేస్తలేడా?
నాలుగు వందల యాభై.
ఏ ఆగురా నువ్వు అంతకు ఏందిరా?
అన్న పోతానే అన్న రాదు అన్న.
ఇగో అక్క
అక్క జెర్సీ పోతాం పెట్టింది.
నాలుగు వందలు తీసుకోరు.
ఏ పడదన్నా ఇన్ని మాట్లాడి
అవా
ఇప్పుడు ఎంత అంటున్నావు?
నాలుగు వందల యాభై
ఏమన్నా అక్క ఎన్ని మాట్లాడి
మళ్ళీ తప్పిస్తే ఎట్లుంటుంది?
నాలుగు వందల కోట్లు
నూట ముప్పై చొప్పున ఎంత అవుతుందిరా మూడు కేజీలన్నరకు?
ఏంది మొత్తం బ్యాంకులో అట్లా ఏమి
బ్యాంకులో.
ఒక మరి మా కారు వెనక ఏమైనా దొంగలు పంపించావు మన అక్కడ ఉన్నాయి ఏ పైసలు మరి?
ఓట్లకు వచ్చినావా వేరే కాంచి?
అవునక్క,
కోట్లకి వచ్చిండు
ఓట్లు ఓట్లు ప్రశాంత్
మరి అదే ఆ ఓటు
మన ఓటు.
అమ్మకే మన ఓటు.
ఆ ఓటు వేయకపోతే మరి సచ్చినట్టు వాళ్ళు వస్తాట.
ప్రశాంతమ్మ వాళ్ళు అడగక్క.
పైసలు ఇచ్చిన ఇవ్వకుండా వేయాలన్నట్టు.
అన్న ఇక్కడ ఎవరన్నా ప్రశాంతమ్మ అన్న అడగవా అన్న?
నేను ఓట్ల
ఇక్కడ ఎవరు గెలుస్తారు మరి, ప్రశాంతమ్మనా లేకపోతే
అక్క ఇక్కడ ఎవరు వెళ్తారు అక్క?
ఇక్కడనా మేము కాంగ్రెస్
ప్రశాంతమ్మ
ప్రభాకర్ రెడ్డి ప్రశాంతమ్మన?
కాదు,
ప్రభాకర్ రెడ్డి?
కాంగ్రెస్కి ఇస్తారా మరి?
మేము బీజేపీకి వేయాలి.
అది
ఓ పెద్ద కథ ఏముందిగా.
ఓహో, మనదే పార్టీ, మనదే అన్న పార్టీ.
ఇక నువ్వు బీజేపీకి వేస్తున్నావు అంటే నీ నీ ఓటు తప్ప ఎవడు ఏడు ఇక్కడ.
ప్రశాంత్ అమ్మకి అన్నా అన్నా
బీజేపీ
వేసినా లేరే లేరు.
అన్నా అందరు
బీజేపీకి ఎందుకు వేయాలనుకుంటున్నావు అక్క?
బీజేపీ ఉండంగా ఇంకా పిల్లలకి అదే మంచిదట కదా.
అంతే.
మంచిది ఆట చెప్పిర్రు, మంచిది ఆట అంతే.
నువ్వు మోసపోయినాక గట్టినే తీసుకున్నావు.